Hi hello welcome back to my channel. చాలామంది ఈ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారని నాకు తెలుసు, అందుకే ఎక్కువ లేట్ చేయకుండా త్వరగానే వీడియో పెట్టేస్తున్నాను. వీడియో ఓపెన్ చేయగానే మన ఎంట్రీనే ఉంటుంది. దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే పెళ్లి కూతురు గోరింటాకు పెట్టించుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది. సో మనమైతే కొంచెం ముందే పెట్టించేసుకుంటే పని ఏదన్నా ఉంటే చేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా హెల్ప్ ఉంటే చేయొచ్చు అని చెప్పేసి నేను ముందు రోజు మార్నింగే పెట్టేసుకున్నాను అనమాట. తను శ్రావణి, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్, నాకు కూడా చెల్లెలాగా అనమాట. సో బాగా మంచిగా ఉంటాం అందరం. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నేనేమో మొత్తం ఆరబెట్టేసుకొని చాలాసేపు అట్లా బయట కూర్చుంటా ఉన్నాను.
ఇంకా
ఆఫ్టర్నూన్ అట్లా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట, తనకు గోరింటాకు అంతా పెట్టడానికి అని చెప్పేసి నేను అందుకే ముందే పెట్టించేసుకున్నాను. చాలా టైం పడుతుంది కదా తనకు పెట్టేసరికి, ఇంకా బంధువులంతా వస్తూ ఉంటారు కాబట్టి అంత టైం ఉండదు, మనం పెట్టించుకొని ఏదైనా వర్క్ ఉంటే చేసుకోలేము కదా. సో అందుకని చెప్పేసి నేను పెట్టించేసుకున్నాను. ఇంకా మా చెల్లి నిదానంగా పెట్టించేసుకుంటా ఉంది. ఇంకా అప్పటికి ఎవ్వరు రాలేదనమాట, ఈవినింగ్ అంతా వచ్చేస్తారులే అని చెప్పేసి కొన్ని బట్టలన్నీ ఉంటే అవన్నీ మడత పెట్టేసి ఇంకా అట్లా మాట్లాడుకుంటూ ఊరికే జోక్స్ వేసుకుంటూ అలా కూర్చుంటూ ఉన్నాము. అయినా mehandi పెట్టించుకోవడానికి కానీ పెట్టడానికి కానీ చాలా ఓపిక ఉండాలి, నాకైతే అస్సలు ఉండదన్నమాట. అందుకే నేను ఎక్కువ పెద్దగా డిజైన్స్ ఏం సెలెక్ట్ చేసుకోకుండా జస్ట్ ఫ్రంట్ బ్యాక్ చిన్నగా పెట్టించేసుకున్నాను. మా చెల్లికి మాత్రం దాదాపు ఒక 3-4 అవర్స్ ఏమో పట్టింది 2 హ్యాండ్స్కి ఇంకా లెగ్స్కి అంతా పెట్టేసరికి. తనకు పెట్టడం స్టార్ట్ చేసేసరికి నా చెయ్యి అయితే బాగా మంచిగా పండిపోయింది, చాలా బాగా వచ్చింది ఈసారి కోన్ అయితే. మామూలుగా అంత మంచి కలర్ పండదన్నమాట. ఇదైతే నెక్స్ట్ డేకి మొత్తం బ్లాక్గా కూడా అయిపోయింది, చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు, మంచి డిజైన్ ఫస్ట్ టైం సెలెక్ట్ చేసుకున్నాను అనిపించింది. మా చెల్లికి పెట్టడమే కొంచెం లేట్ అయింది అనిపించింది, తను ముందు పెట్టేసుకుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే చాలామంది పెట్టుకుంటూ ఉంటారు కదా, సో అవి సరిపోతాయా లేదా అనేది ఒకటి ఉండింటుంది కదా అక్కడ. సో అందుకని చెప్పేసి మేము అట్లా అనిపించింది ఆ టైంలో. కానీ అందరికి అన్నీ సరిపోయినాయి, అందరం మంచిగా పెట్టేసుకున్నాము. ఇట్లా మా చెల్లి పెట్టుకునే టైంకి అంతా రిలేటివ్స్ అంతా వచ్చేసినారు, మొత్తం మా మామ పిల్లలు, మా అన్న పిల్లలు మొత్తం అందరూ వచ్చినారనమాట. మా మామ వాళ్ళ పిల్లలు కూడా పెడతారనమాట కోన్. సో అట్లా మొత్తం అందరు పెట్టుకుంటా కూర్చున్నారు. అట్లా ఒక mehandi, చిన్న mehandi ఫంక్షన్ లాగా జరుపుకున్నాము. కానీ మా చెల్లెల్ని ఇంత ఓపికగా కూర్చోవడం ఫస్ట్ టైం చూస్తున్నా, దానికి అసలు ఓపికే ఉండదు, అయినా కానీ మంచిగా కూర్చొని ఉండింది. ఇంకా మేము పేర్లు సాయి నిత్య కదా, సో మేము ఇట్లా పేర్లన్నీ మేము ఇలా రాసుకున్నాం అనమాట. రెండు ఇట్లా సెట్ అయిపోతుందిలే అని చెప్పేసి మా చెల్లి పేరు శ్రీనిత్య అని చెప్పేసి సో అలా పెట్టేసుకొని రాపిచ్చేసినాము. మంచిగా వచ్చినాయి mehandi అదంతా. ఇంకా మేమైతే పందిరి నైటే వేపించేద్దామని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మేము తిరుగుతూ ఉంటాము గుళ్ళకి, దానికి దీనికి వెళ్తూ ఉంటాము, చాలా పని ఉంటుంది. మార్నింగ్ వీళ్ళు ఇదంతా చేస్తూ ఉంటే చాలా అడ్డం అయిపోతుంది అని చెప్పేసి నైట్ వచ్చి వేసేయండి అని చెప్పేసి చెప్పినామన్నమాట. ఇది 15,000 ఎంతో తీసుకున్నారు ఈ పందిరి వేయడానికి. మంచిగానే ఉండింది, సింపుల్గా బాగుంది. వీళ్ళు ఇదంతా వేస్తూ ఉన్నారు, నేను ఇంకా చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, కరెక్ట్గా వేస్తున్నారా లేదా అని చెప్పేసి. వీళ్ళు ఇది చేసేలోపు ఇంట్లోకి పూలదండలు అవన్నీ కావాలి కదా, సో మా వదిన వాళ్ళు అందరు కూర్చొని ఇక్కడ కుడతా ఉన్నారనమాట. నేనైతే ఇంట్లోకి బయటకు తిరుగుతూ అన్ని చూసుకుంటూ ఉన్నానన్నమాట, ఎక్కడ ఏదన్నా తక్కువ అవుతుంది అని చెప్పేసి. ఇంకా చాలా లేట్ అయిపోయిన తర్వాత అందరు పడుకుండిపోయినాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అంకాలమ్మ గుడికి వెళ్ళిపోయినాము, మా ఇంటి దేవత అనమాట. సో మా ఇంట్లో ఎవరి పెళ్ళి జరిగినా ఫస్ట్ ఆమె దగ్గరికి వెళ్ళాల్సిందే. మార్నింగ్ వెళ్ళేసి మేము ప్రసాదం వండింటాం కదా, సో అవన్నీ తీసుకొని వెళ్ళి మంచిగా టెంకాయ అవన్నీ కొట్టేసి రావాలి, అది ఖచ్చితంగా చేయాలి. ఈ టైంలో ఊర్లో అందరు కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళింటారనమాట ఇంట్లో వాళ్ళందరూ. మేము ఒక 5 మెంబర్స్ కానీ అట్లా వస్తాం ఇక్కడికి, ఎవరో ఒకరం. నేను, మా బావ, ఇంకా మా చెల్లి, మా వదిన, ఇంకా పిల్లల్ని వేసుకొని వచ్చినాము ఇక్కడికి. ఎక్కువ మంది ఎందుకులే అని చెప్పేసి మేము కొంతమంది వచ్చినాము, మిగతా వాళ్ళందరూ ఇంటి దగ్గర పని చూసుకుంటా ఉన్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ బొట్టు పెట్టేసి ఇంకా టెంకాయ కొట్టేసుకొని గుళ్ళోకి రమ్మని చెప్తారు, అక్కడ కొట్టారనమాట. సో ఇక్కడే మనం టెంకాయ అదంతా కొట్టేసుకొని ఇక్కడే అంత పూజ చేసేసుకొని నీట్గా దీపం ఏదన్నా ఉంటే అది మొత్తం ఇక్కడే వెలిగించేసుకొని తర్వాత అక్కడికి వెళ్తే అక్కడ మన టెంకాయ అవన్నీ తీసేసుకొని పూజారి పూజ చేసి ఇస్తారు. ఈ గుడి అయితే వేల్పనూరులో ఉంటది, వెల్గోడికి ఇంకా మా ఊరికి దగ్గరలోనే ఉంటది. ఇక్కడ ఏదన్నా పూజ ఇట్లా చేసేది ఏదన్నా ఉంటే అది కొత్త పెళ్లి కూతురే చేయాలన్నమాట. సో అందుకే తనతోనే చేపిస్తున్నాము. నేను ఇంకా చూస్తూ ఉన్నాను అనమాట అక్కడ నిలబడి. ఇక్కడికి నేను మా చెల్లి ఇప్పుడు ఎలా వచ్చిందో పెళ్లికి ముందు, సో నేను అలా వచ్చినాను. ఆ తర్వాత ఇంకా రాలేదు, రావడానికి అసలే కుదరలేదన్నమాట. మాతో పాటు పిల్లల్ని తీసుకొచ్చినాం కదా, ఇద్దరు అల్లుళ్ళు అవుతారు మాకు. సో వీడికి టెంకాయ నీళ్ళు అంటే బాగా ఇష్టం, బాగా తాగుతాడు బాగా. ఇద్దరు ఇంకా మంచిగా ఇద్దరు ట్విన్స్ లాగా ఉంటారు, కానీ ట్విన్స్ కాదనమాట, ఇద్దరు వేరే వేరే అన్న వాళ్ళ కొడుకులు, కానీ చాలా బాగుంటారు ఇద్దరు. ఇంకా కాసేపు అట్లా పూజ చేసేసుకొని దండం పెట్టేసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోయినాము. అక్కడ ఇట్లా శనగ గుగ్గులు ఇచ్చినారనమాట ప్రసాదం కింద. పిల్లలు ఎంత పిలిచినా మాకు వద్దు మేము తినమని చెప్పేసి కూర్చున్నారు. వీళ్ళ కెమెరా ఆన్ చేస్తే చాలు బో సిగ్గుపడతారు అసలు, ఎంత నవ్వుకుంటారంటే ఒకరినొకరు చూసుకొని అసలు కెమెరా సైడే చూడరు. ఏమో ఈరోజు ఏమనకుండా చూసినారు. అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయి నలుగుకైతే స్టార్ట్ అయిపోయినాము. నాకైతే ఇది ఫస్ట్ టైం ఇట్లా జొన్నలు అయిపోయడము నాకు తెలియదు అనమాట, ఎందుకంటే పెళ్ళైన తర్వాత వేరే పెళ్ళికి వెళ్ళి ఇలా పోయలేదు. సో మా చెల్లి పెళ్ళే ఫస్ట్. కానీ ఆ రోకలు మాత్రం కొంచెం బరువే ఉండింది, ఎత్తి పెట్టడానికి కొంచెం కష్టమే అనిపించింది నాకు. ఎట్లా పెట్టినారో ఏమో పాపం అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఫోన్లే మనం కూడా అప్పుడప్పుడు ఇలాంటి దానిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి వెళ్ళిపోయినాను అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత నేను అక్కడ నుంచి వెళ్ళిపోయినాను. ఇంకా తర్వాత నలుగుకి ఇదంతా రెడీ చేసేసి అందరు నలుగు పెట్టేసి మేము ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకొని మంచిగా అందరం ఫొటోస్ దిగినాం అనమాట. నాకైతే నా వీడియోస్ తీయడం అంటే చాలా కష్టం అయిపోయింది, నా ఫోన్ ఎక్కడెక్కడో ఉండింది. కానీ మంచిగా అందరం మంచి ఫొటోస్ అన్నీ దిగినాము, బాగా టైం దొరికింది. ఇంకా ఇది వచ్చేసి మా బావ వాళ్ళ గ్యాంగ్, ఇంకా ఇదైతే మా ఫ్యామిలీ అనమాట. నేను, మా అమ్మ, మా చెల్లి, మా నాన్న, ఇంకా మా వదిన నేను చాలామంది అన్నారు ఇప్పటికే ఇద్దరం సిస్టర్స్లా ఉంటామని చెప్పేసి. ఇదే మా బావ వాళ్ళ గ్యాంగ్ అనమాట. సో బాగుంటుంది. మేమందరం ఏ పెళ్ళి చేసిన ఊర్లో అందరం ఇట్లనే హ్యాపీగా చేసుకుంటూ ఉంటామన్నమాట. ఊర్లో ఎవరి పెళ్ళి అయినా ఇంతే, మొత్తం ఇట్లా గర్ల్స్కి ఒక గ్యాంగ్ ఉంటుంది, బాయ్స్కి ఒక గ్యాంగ్ ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట మేమైతే. ఎవరి పెళ్ళి అయినా కూడా ఊరికే అల్లరి చేస్తూ ఉంటాము. ఇంకా చిన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉండే, కొంచెం పెద్దగా అయినాం కదా చాలా తక్కువ అయిపోయింది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అందరం ఇంకా హల్దీ డ్రెస్సెస్ వేసుకొని పైకి వచ్చేసినాము. చాలామంది నలుగుకే లేట్ అయిపోయి వెళ్ళిపోయినారనమాట. ఫుడ్ తినేసి ఇంటికి అలసిపోయి ఉంటారు కదా, సో చాలా లేట్ అయిపోయింది అక్కడికే. కానీ మేమైతే ఇంకా తప్పదు కదా, ఫాస్ట్గా రెడీ అయిపోయి అందరం హల్దీ డ్రెస్సెస్ వేసుకొని పైకి వచ్చేసినాము. ఇంకా కొన్ని ఫొటోస్ అదంతా స్టిల్స్ అవన్నీ ఉంటే అవి తీస్తూ ఉన్నారన్నమాట. చాలా తక్కువే ఉండిన్నారు హల్దీకి, నలుగుకు ఎక్కువ మంది ఉండిన్నారనమాట. సో వాళ్ళు అందరు వెళ్ళిపోయినారు, కొంతమందే ఉండిన్నాము హల్దీకి అదంతా. అయినా బాగా జరిగింది హల్దీ కూడా. బాయ్స్ అందరికి ఇట్లా జుబ్బాస్ ఇచ్చేసినాం, మంచిగా గుర్తున్నాయి వేసుకో అంటే. కొంతమందికి అయితే సైజ్ సెట్ అవ్వలేదన్నమాట. మాకు ఎగ్జాక్ట్గా తెలియలేదు ఎంత సైజు ఏంటి అని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని రావాల్సి వచ్చింది కాబట్టి నేను అంతగా చూడలేదన్నమాట. ఈ సైజ్ ఈ సైజ్ అని కొంతమందికి అర్థం అవ్వలేదు. సరే కదా ఏదో ఒక సైజ్ అని చెప్పేసి పట్టుకొని వచ్చినాము. ఇదైతే మా బుడ్డి హీరోయిన్ అనమాట. మా సైడ్ ఎవరి పెళ్ళి జరిగినా కూడా ఖచ్చితంగా దీనికంటే ఒక సపరేట్ ఆల్బమ్ ఉంటుంది ఫొటోస్కి, అంత బాగా అల్లరి చేస్తూ ఉంటుంది పెళ్ళిలో. ఇంకా మొత్తం కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా, స్లో మోషన్స్ అవన్నీ ఫొటోస్ తీసుకొని ఇక్కడ మా అత్త మామ ఇంకా వాళ్ళిద్దరు పిల్లలు, మా వదిన ఆల్రెడీ మీకు తెలుసు కదా ఇందాకే చెప్పినాను, నేను మా బావ అయినా హల్దీ రోజు ఈ శారీస్ వేసుకొని వాటర్లు తడిచిపోతూ ఉంటే వేరేలాగా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే మా అమ్మ నాన్న ఇంకా చాలామంది వచ్చినారు, కానీ అందరినీ వీడియోలు అయితే కవర్ చేయలేకపోయినాను. మామూలుగా పెళ్లి వీడియోలో ఉంటుంది కదా, సో అందుకే ఎక్కువ ఏం కవర్ చేయలేదు, కొన్ని కొన్ని మాత్రమే కవర్ చేయడానికి కుదిరింది. ఇది మొత్తం మా గ్యాంగ్ అనమాట. సో మొత్తం అందరం కలిసి ఒక ఫోటో తీసుకుందామని చెప్పేసి అందరినీ పిలుచుకొని వచ్చి మరీ ఫోటో దిగినాము. మంచిగా వచ్చినాయి. ఎక్కడున్న వాళ్ళందరినీ లాక్కొని వచ్చుకొని మరీ దిగుతాము ఇలాంటి టైంలో. ఎందుకంటే నార్మల్గా కలవడానికి అసలు ఏమి ఉండదు, ఇట్లా అకేషన్ ఉంటేనే. అది కూడా ఇయర్లీ ఒకరి పెళ్ళి ఏమి ఉండదు కదా, ఏ 5 ఇయర్స్కో అట్లా ఉంటుంది పెళ్ళి. సో అట్లా వచ్చినప్పుడే మంచిగా ఉంటామని చెప్పేసి ఫొటోస్ ఖచ్చితంగా తీసుకుంటాము.
సో
అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మామూలుగా వాటర్ వేసేసి మంచిగా ఫొటోస్ ఆడుకోవడం ఇలాంటివన్నీ చేస్తారు కదా. నేనైతే వెళ్ళలేదులేండి, ఎందుకంటే నేను వెళ్తే ఇంకా అంతే, ఆ శారీలో తడిచిపోయి బయటకు వస్తాను, నాకు కంఫర్ట్గా లేదని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ నుంచి చూస్తూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. ఫొటోస్ వీడియోస్ కూడా చాలా బాగా వచ్చినాయి, మంచిగా అనిపించింది అనమాట. ఫొటోస్ కూడా మంచిగా తీసినారు. వాళ్ళ డీటెయిల్స్ కావాలంటే మీకు చెప్తాను నేను ఎవరు తీసారని చెప్పేసి. ఎవరికైనా అవసరం ఉంటే యూజ్ అవుతుంది. వెల్గోడు ఇట్లా ఆత్మకూరు, నంద్యాల ఇటు సైడ్ ఉన్న వాళ్ళు కావాలంటే అడగండి, డీటెయిల్స్ ఇస్తాను నేను. ఇంకా అందరు పిల్లలందరికీ బాగా ఇష్టం ఉంటుంది కదా ఇట్లా ఎంజాయ్ చేయడము. సో వాళ్ళందరూ ఫస్ట్ చేసేసినారు. ఇంకా మా బావ వాళ్ళ బ్యాచ్ దిగిందంటే ఇంకా అయిపోయా, బాగా చేస్తారనమాట. ఫుల్ వీళ్ళు ఏ పని చేసినా నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తూ చేస్తారు, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూడ్డానికి కళ్ళకి ఆనందంగా ఉంటుంది నాకు. ఏ చేసినా ఒక అల్లరి పని మాత్రం ఖచ్చితంగా కామన్గా ఉంటుంది. అదే ఇది చేసినారనమాట. ఒకరొకరు మాట్లాడుకొని సపరేట్ సపరేట్గా ఇట్లా వాళ్ళ మీద వాళ్ళే వేసుకున్నారు. సో అట్లా కొన్ని బాగుంటాయి, మెమొరీస్గా ఉంటాయి కదా. అట్లా లాస్ట్లో ఇంకా అన్ని ఫొటోస్ తీసేసుకొని ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఏంటంటే గుడి దగ్గరికి తీసుకెళ్తామన్నమాట. పెళ్లి కూతురు అన్ని గుళ్ళకి వెళ్ళి టెంకాయ కొట్టేసి వస్తుంది. కొంచెం అందరు రెడీ అయిపోయి అన్నీ సెట్ చేసుకునేసరికి కొన్ని ఫొటోస్ దిగుదాంలే అని చెప్పేసి మొత్తం ఫ్యామిలీస్తో సపరేట్గా అట్లా ఫొటోస్ దిగినాము. ఇంకా అక్కడ నుంచి గుళ్ళకి స్టార్ట్ అయిపోతాం అనమాట ఇంటి దగ్గర నుంచి. సో గుళ్ళు తిరుగుతూ ఉన్నప్పుడు ఇట్లా డీజే సాంగ్స్ పెట్టి ఉంటారు. అందరం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ వెళ్తూ ఉంటాము.
సాంగ్ అలా పెట్టట్లేదని ఏమనుకోద్దండి, ఎందుకంటే నేను ఇప్పుడు ఈ సాంగ్ ఇలాగే ఒరిజినల్గా పెట్టేస్తే కాపీరైట్స్ వచ్చేస్తాయి. సో అందుకని చెప్పేసి నేను పెట్టట్లేదన్నమాట. మోస్ట్లీ మీరు ఇలాగా ప్లెయిన్గానే చూడాల్సి వస్తుంది. సారీ ఫర్ that, ఎందుకంటే తెలుసు కదా నేను ఆల్రెడీ చెప్పినాను. ఆల్రెడీ నేను ఈ వీడియోని అప్లోడ్ చేసి కూడా చూసినాను, కాపీరైట్ ఫౌండ్ అని చెప్పేసి నాకు వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ తీసేసి మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. అందుకే ఇలాంటి ఇవన్నీ వస్తాయన్నమాట యూట్యూబ్లో మనం ఏదైనా వీడియో పెట్టాల్సి వస్తే. బట్ మేము మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసినాము. పిల్లలు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసినారంటే అసలు వాళ్ళకి ఎనర్జీ డ్రింక్ కూడా అవసరం లేదు, అంత బాగా ఎంజాయ్ చేసినారు. ప్రతిసారి ఎగురుతూనే ఉన్నారనమాట, ఒక్క చోట కూడా ఇట్లా ఆగట్లేదు. మేమన్నా అలసిపోయి కాసేపు అట్లా ఆగుతూ ఉన్నాము. నేనైతే నా డ్రెస్ వేసుకొని కొంచెం ఇబ్బంది అయింది నాకు నా డ్రెస్తో, అటు ఇటు కొంచెం లెహంగా లాగా కదా పొడుగా ఉండింది, అది కొంచెం ఇబ్బంది అయింది. అదర్వైజ్ అంతా బాగుండింది. నేను మా చెల్లి ఇంకా మోస్ట్లీ మేమిద్దరం కలిసి ఎప్పుడు డ్యాన్స్ చేయము. అట్లీస్ట్ మేమిద్దరం సేమ్ స్కూల్ అయినా కూడా ఒక్క చోట కూడా పర్ఫామ్ చేయలేదన్నమాట. ఎందుకో మాకు అది సెట్ అవ్వలేదు. ఇంకా for the first time and last time ఏమో ఇట్లా డ్యాన్స్ చేయడము. ఎందుకంటే మేము మా చెల్లి పెళ్ళిలోనే ఇట్లా మంచిగా ఇద్దరం కలిసి డ్యాన్స్ చేసినాము. మేబీ ఫ్యూచర్లో ఇంకా చేస్తామో లేదో తెలీదు, బట్ హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అయినా చాలా బాగుండింది. మేమిద్దరం అనే కాదు, మా ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్ మొత్తం అందరం, కజిన్స్ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసినాము. బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే మాకు ఇంకొక మంచి ఆప్షన్ ఏంటంటే చాలా టైం ఉండింది ఇదంతా చేసుకోవడానికి. ఇంత టైం ఉండింది కాబట్టి మేము ప్రతి చిన్న ప్లేస్లో కూడా మేము ఇట్లా డ్యాన్స్ చేయడానికి ట్రై చేసినాము.
మా మామ వాళ్ళ పిల్లలు కూడా మంచిగా చేసినారనమాట. ఒక్క చోట కూడా వీళ్ళు అసలు అలసిపోయినట్టు నాకు ఎక్కడా అనిపించలేదు. అందుకే ఏదైనా ఫంక్షన్లో ఇట్లా పిల్లలు ఉండాలి. మామూలుగా అయితే వాళ్ళు విసిగిస్తూ ఉంటారు, ఇంకా చిన్న పిల్లలు అయితే. వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కదా, సో చాలా బాగా డ్యాన్స్ చేసినారు అందరూ. అందరిది పక్కన పెట్టేస్తే మా అన్న వదిన డ్యాన్స్ చేశారు. అసలు నా లైఫ్లో వాళ్ళని ఇట్లా డ్యాన్స్ చేయడం ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడన్నా చేసినారో లేదో కూడా తెలియదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళతో పాటు వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. నన్నైతే మా పెద్దమ్మ లాక్కొని వచ్చిందనమాట, మీ అన్న వదిన డ్యాన్స్ చేస్తున్నారు రా ఫాస్ట్గా అని చెప్పేసి. ఇంట్లో ఎక్కడో ఏదో పని చేసుకుంటా ఉంటే లాక్కొని వచ్చింది. నేను ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి నేను కూడా జాయిన్ అయిపోయినాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఓపిక లేకపోయినా కూడా మా అన్న వదిన ఇద్దరు డ్యాన్స్ చేసేసరికి నాకు కూడా ఎనర్జీ వచ్చేసింది. భలే చేశారు అనిపించింది. నేను ఎప్పుడూ చూడలేదు మా అన్న వదినని ఇట్లా చేయడము. ఇంకా మా అత్త మామ వీళ్ళంతా చాలామంది వేసినారులేండి, కానీ నాకు వాళ్ళందరినీ చూడ్డానికి కానీ అక్కడ కుదరలేదన్నమాట, పని ఉందని చెప్పేసి నేను వెళ్ళిపోయినాను. మొత్తం ఊరంతా తిరిగిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ముందెక్కడా మేము ఇట్లా ఆపుకొని డ్యాన్స్ చేయలేదన్నమాట. ఇది మా ఇంటి ముందు, మేము మా ఇంటి ముందు అట్లా సెట్ చేసేసుకొని ఇక్కడ వేద్దాంలే అని చెప్పేసి ఇంకా అందరం ఇక్కడ ఉండిపోయి మంచిగా వేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇక్కడంతా అందరూ వచ్చినారు, సో బాగా అనిపించింది. మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేసినారు ఇక్కడ మాత్రం. అందరు ఫుల్గా ఎగిరి అలసిపోయినారు. మేము ఇంకా ఒడిబియ్యం పోయాలి కదా అని చెప్పి ఫాస్ట్గా వచ్చి ఇట్లా శారీ చేంజ్ చేయించేసి, ఎవ్వరు లేరనమాట. చాలా టైం అయిపోయింది కదా, 12 అట్లా దాటిపోయింది. ఇంత టైం వరకు ఎవరు ఉండరు కదా, మోస్ట్లీ అందరు వెళ్ళిపోయినారు. ఇంకా మా పెద్దమ్మ మా అత్త వాళ్ళు అందరూ ఉంటే సో మేము మాత్రమే ఇంట్లో ఒడిబియ్యం పోసుకుందాంలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసేసినాము. శారీ కూడా మేము ఏం చేసామంటే ముందే మేకప్ ఆమె వచ్చింది కదా, సో తనతోనే ప్రిపేర్ చేపించి పెట్టించేసి వెళ్ళమని చెప్పినాము. ఎందుకంటే వెంటనే ఫాస్ట్గా ఇట్లా చేంజ్ చేసుకోవాలంటే అక్కడ ఎవ్వరు లేరనమాట, చేంజ్ చేసేకి కూడా కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి ఇంకా తనతోనే ఇంకా చెప్పించేసి మొత్తము అలా పెట్టేసి వెళ్ళిపోమని చెప్పినాము. సో తను కూడా అలానే చేసింది. ఇంక పెళ్లి కాని పిల్లలందరూ కరువు అయిపోయినారు, అందరు నిద్రపోయినారు కాబట్టి సో వీళ్ళిద్దరికీ అట్లా 5 టైమ్స్ వేసేసి ఇంకా మెడలు వేసేసినాము.
యాక్చువల్లీ మేము ఇంత లేట్గా ఒడిబియ్యం పోవడానికి రీజన్ ఏంటంటే మా చెల్లి పెళ్ళి అనేది ముహూర్తం మంగళవారం పడింది, పెళ్ళేమో బుధవారం పడింది. సో 12కి ముందు వడ్బియ్యం పోయకూడదు అనమాట, ఆడపిల్లని అట్లా పంపించారని చెప్పేసి 12 వరకు మాకు టైం ఉండింది. ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చి మళ్ళీ శారీ చేంజ్ చేసేసుకొని మొత్తం ఇంకా వడ్బియ్యం పోసేసుకొని అక్కడ నుంచి ఇంకా కొంతమందే ఉండిన్నారు, ఇంకా మిగతా వాళ్ళని కొంతమందిని పిలుచుకొని వచ్చినాం అనమాట. మా చెల్లి పాపం బాగా ఏడ్చేసింది. నాకు కొంచెం లోపల బాధ ఉండింది కానీ ఎందుకో ఏడవాలనిపించలేదు అనమాట, ఏడుపు రాలేదు. చాలామంది ఏడ్చినారు పాపం.
నైట్ అందరు రాలేదన్నమాట, కొంతమందే వచ్చినారు. నేను మా చెల్లి ఇంకా బావ మేమందరం కార్లో తీసుకొని ముందు మా చెల్లిని తీసుకొని వచ్చేసినాము. ఇట్లా వీళ్ళు ఎదుర్కోవాలని చేస్తారంట. నేనైతే ఎప్పుడు చూడలేదు, మా సైడ్ ఎప్పుడు చేయలేదన్నమాట. సో ఇంకా మా అమ్మ నాన్న ఉండాలి దానికి, కానీ మా అమ్మ నాన్న రాలేదు. ఇంకా మా అన్న వదిన వచ్చినారులే అని చెప్పేసి ఇంకా వాళ్ళు తీసుకున్నారనమాట. ఇదైతే నంద్యాల ఆర్కే ఫంక్షన్ హాల్ ఉంటుంది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడే జరిగింది పెళ్ళి. చాలా లేట్ అయిపోయింది, నైట్ 2 ఏమో అయిందనమాట మేము వెళ్ళి అంతా ఇట్లా కూర్చునేసరికి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇట్లా తాంబూలం ఇస్తారు, చేతికి ఒక శారీ ఇస్తారు. సో అది చేంజ్ చేసేసుకున్నాక మళ్ళీ ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తారని చెప్పేసి చెప్పినారనమాట. ఇంకా టైం లేదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేంజ్ చేసుకోవాలని చెప్పేసి ఇట్లా ముందు పైట వేయిస్తారని చెప్పి చెప్పినారు. ముందు పైట వేసుకొని రావాలని చెప్పి. ఇంకా మా పెద్దమ్మ ఉంటే అక్కడ తనే తొందరగా కట్టేసింది శారీ మొత్తము. ఇంకోటి ఏంటి అంటే తాంబూలం ఇదంతా అయిపోయిన తర్వాత మా చెల్లి వాళ్ళు ఇట్లా వాళ్ళకు ఎంగేజ్మెంట్ జరగలేదు, అంత టైం లేకుంటుండే, ఫాస్ట్ ఫాస్ట్గా పెళ్ళి ముహూర్తం అన్నీ సెట్ అయిపోయినాయి. ఇంకా రింగ్స్ అవన్నీ ఉండినాయి. ఇంకా వాటితో కొంచెం అట్లా ఎంగేజ్మెంట్ లాగా అవ్వడానికి అని చెప్పేసి కొంచెం రింగ్స్ ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ పూలదండలు అట్లా మార్చుకొని మంచిగా చేసుకున్న తర్వాత మళ్ళీ నలుగు పెట్టినారనమాట. 4, 5 అట్లా అయిపోయింది నలుగు అదంతా అయిపోయేసరికి. అస్సలు నిద్రనే లేదు, జస్ట్ ఒక 10 మినిట్స్ అట్లా పడుకుంటున్నాం, లేస్తున్నాము. ఇంకా మార్నింగ్ లేట్గా ఉండిండే, 11:30కి అట్లా తలంబ్రాలు ఉన్నాయి. అదొక్కటే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఒక 2 అవర్స్ అట్లా మళ్ళీ 7కి 8కి అలా వెళ్ళి పడుకొని మళ్ళీ అప్పుడు లేచి నిదానంగా రెడీ అయిపోయి వచ్చినాము. మా చెల్లి కొంచెం ఫాస్ట్గానే లేచి రెడీ అయిపోయింది అనమాట. వాళ్ళు కొంచెం రెడీ చేస్తారు కదా, నేనైతే కొంచెం మా చెల్లి అంతా రెడీ అయిపోయిన తర్వాత నేను రెడీ అయ్యి ఇంకా రూమ్ అంతా చెక్ చేసేసుకొని అన్ని లాక్ వేసేసుకొని కొంచెం అన్ని జాగ్రత్త పెట్టుకోవాలి కదా అని చెప్పి కొంచెం అన్ని సెట్ చేసేసి అక్కడ నీట్గా పెట్టేసి ఇంకొచ్చినాను అనమాట. మొత్తం వీళ్ళు అప్పటికే కూర్చొని ఉండిన్నారు.
శుభముహూర్తో అస్తు. శ్రీరస్తు శ్రీసముద్రరాజకన్యా శ్రీరంగధామేశ్వరి ఆధిభూతం పరిపూర్ణాం లోకే కళ్యాణ్.
ముహూర్తే సావధాన, ముహూర్తే సావధాన. అద్య పూర్వాంగపరధ్యానమస్తు భద్రభోగిని ప్రియం దేవే సత్వే శ్రీనాదేవి భవ. అద్య
ఫైనల్లీ మా చెల్లి పెళ్ళి అయిపోయింది. ఏదో నిన్న మొన్న కలిసి పెరిగి స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళం, అప్పుడే అయిపోయిందా అన్నట్టు ఒక సెకండ్ అట్లా అనిపించింది నాకు. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. అసలు ఇట్లా కలలో అనుకున్నట్టు అయిపోయింది అనమాట. ఎలా అయిపోతుందో ఎలా అయిపోతుందో అని టెన్షన్ పడ్డాం, కానీ మంచిగా అయ్యింది. మంచి మంచిగా ఫొటోస్ కూడా దిగినాము. ఫైనల్లీ మా ఫ్యామిలీ ఫోటో కూడా వచ్చేసింది. మంచిగా తీసుకున్నాం ఫొటోస్ కూడా. అందరూ మంచిగా మా చెల్లికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.